శ్రీకాకుళంలో PMJ జ్యువెలర్స్ నూతన స్టోర్ ప్రారంభం. స్టోర్ను ప్రారంభించిన ఎమ్మెల్యే శ్రీ కూన రవికుమార్ భార్య కూన ప్రమీల.
దక్షిణ భారతదేశంలో అత్యంత ప్రియమైన ఫైన్ జ్యువెలరీ బ్రాండ్ అయిన PMJ జ్యువెల్స్ ఆధ్వర్యంలో శ్రీకాకుళం వేదికగా నూతన షోరూంను ప్రారంభించారు. భారత పౌర విమానయాన మంత్రి శ్రీ కింజారపు రామ్మోహన్ నాయుడు, ఆమదాలవలస ఎమ్మెల్యే శ్రీ కూన రవికుమార్ భార్య కూన ప్రమీలతో పాటు PMJ జ్యువెల్స్ ఆంధ్రప్రదేశ్ బిజినెస్ హెడ్ శ్రీ హైదర్ అలీ, PMJ జ్యువెల్స్ వైజాగ్ క్లస్టర్ డైరెక్టర్ శ్రీ ఆనంద్ జిలగం ఈ కొత్త అవుట్లెట్ను ప్రారంభించారు. ఈ ఎలైట్ షోరూంకు PMJ యొక్క నమ్మకమైన కస్టమర్లు హాజరయ్యారు. శ్రీకాకుళంలోని కస్టమర్ల విభిన్న అభిరుచులను దృష్టిలో ఉంచుకుని ఈ స్టోర్ ప్రత్యేకంగా రూపొందించబడింది. ముఖ్యంగా వజ్రాలు, బంగారం మరియు విలువైన స్టోన్స్తో విస్తృతమైన డిజైన్లను కలిగి ఉంది. PMJ యొక్క అత్యుత్తమ, ఇంతకు ముందు చూడని ఆకర్షణీయమైన డిజైనర్ ఆభరణాల శ్రేణి, హ్యాండ్ మేడ్ క్రియేషన్లు, విభిన్న ప్రాంతాల వారీగా వివాహ ఆభరణాలు ఈ సేకరణలో భాగంగా ఉన్నాయి. అన్ని రకాల ఫంక్షన్లు, పార్టీలు, వేడుకలకు అనువైన తేలికపాటి క్రియేషన్లు కూడా ఈ స్టోర్లో అందుబాటులో ఉంటాయి. ఈ నూతన స్టోర్ తమ వినియోగదారులందరికీ తాజా, అత్యుత్తమమైన, గతమెరుగని అద్భుతమైన వజ్రాల పెళ్లి ఆభరణాల విస్తృత శ్రేణిని అందిస్తుందని హామీ ఇస్తుంది. ఈ ప్రారంభోత్సవం సందర్భంగా ఎమ్మెల్యే శ్రీ కూన రవికుమార్ భార్య కూన ప్రమీల తన అభిప్రాయాలను వ్యక్తం చేస్తూ, శ్రీకాకుళంలోకి PMJ జ్యువెల్స్ విస్తరణను చూడటం నిజంగా ఆనందంగా ఉంది. నాణ్యత, చేతి పనుల పట్ల వారి అంకిత భావం గొప్పది, అభినందనీయమైనది. ఈ కొత్త స్టోర్ శ్రీకాకుళంతో పాటు దాని పరిసర ప్రాంతాల ప్రజలకు ఆభరణాల షాపింగ్ అనుభవాన్ని మెరుగుపరుస్తుందని నేను విశ్వసిస్తున్నానని తెలిపారు.
Okay sir, okay, thank you very much sir. Okay, cutting madam sir. అన్న డౌన్ చేయండి అన్న.
తోసేస్తాను రా నీకు.
ఓకే, ఆన్కి బాగా కనబడుతుంది.
ఇదే మనలో పైకెత్తమ్మా, ఓన్లీ మందే.
సో నమస్తే అండి, నమస్తే అండి అందరికీ కూడా. ఆ, ముందుగా శ్రీకాకుళం వా- వాసులందరికీ కూడా మనస్ఫూర్తిగా శిరస్సు వంచి మా PMJ జ్యువెలర్స్ నుంచి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. సో ఈ రోజు మన శ్రీకాకుళంలో మన PMJ జ్యువెలర్స్ ఫ్యామిలీ జ్యువెలరీ ఈ రోజు ఓపెన్ చేయడం జరిగింది. దీనికి కారణం మీ అందరి ఆశీస్సులు, ఆశీర్వాదాల బలం వల్ల ఈ రోజు మనం ఇక్కడ రావడం జరిగింది. దీనికి కారణం ఏంటంటే మన PMJ జ్యువెలరీ జ్యువెలరీలో చాలా చాలా స్పెషల్గా, అంటే వరల్డ్లోనే the toppest worker చేత మేక్ చేయబడినటువంటి డైమండ్ జ్యువెలరీతో పాటు గోల్డ్ జ్యువెలరీ కూడా ఇక్కడ మన ఈ యొక్క ప్రదర్శనలో, అంటే ఈ రోజు ఓపెన్ చేసిన షోరూమ్లో ఉంచడం జరిగింది. దీనికి కారణం ఏంటంటే, చాలా ముఖ్యమైన విషయాలు ఏంటంటే, ముందుగా ప్రతి అకేషన్కి కావాల్సినటువంటి చిన్న వస్తువు దగ్గర నుంచి బ్రైడల్ వస్తువు వరకు కూడా గోల్డ్లోనే కానివ్వండి, డైమండ్లోనే కానివ్వండి, చాలా స్పెషల్గా డిజైన్ చేసి, అలాగే మా మన స్ట్రెంగ్త్, మన PMJ ఫ్యామిలీ జ్యువెలరీలో స్ట్రెంగ్త్ స్ట్రెంగ్త్ ఏంటంటే, ఆ బలం ఏంటంటే ఒక టూ హండ్రెడ్ కారీగరులు, అలాగే రెండు వేల రెండు వందల యాభై మంది రెండు రెండు వందల యాభై మంది డిజైనర్ల చేత మనం ఈ రోజు మన ఈ యొక్క షోరూమ్ ఓపెనింగ్లో ఈ యొక్క వస్తువుల్ని ఒక ఆర్నమెంట్ రూపంలో పెట్టడం జరిగింది. అలాగే ప్రతి వస్తువు కూడా క్వాలిటీ చాలా ఇంపార్టెంట్. ఈ రోజు మనకి తెలిసిన విషయం ఏంటంటే, మన గోల్డ్ అంటే నైన్ వన్ సిక్స్ అనేది తెలియజేయడానికి మనకి టెస్టింగ్ మిషన్ ఉంది.
నీది పోయినా పర్లేదు లేరా, నీకు నేను ఇస్తాను కదా.
దీంతో పాటు డైమండ్ టెస్టింగ్ మిషన్ కూడా మనం ఈ యొక్క మన PMJ జ్యువెలర్స్ శ్రీకాకుళంలో పెట్టడం జరిగింది. దానికి కారణం ఏంటంటే, ప్రతి డైమండ్ కూడా న్యాచురల్ డైమండ్ కాదని తెలియచేయడానికి మనం ప్రతి చోటకి వెళ్తాం. ఇది మంచి డైమండ్ అని అంటారు. మంచి డైమండ్ అని తెలుసుకోవడం కాదండి, మంచి డైమండ్ అవునా కాదని తెలియాలంటే మనం టెస్టింగ్ మిషన్ చాలా ఇంపార్టెంట్. అలా సర్టిఫై చేయబడిన డైమండ్ జ్యువెలరీ మాత్రమే మన PMJ జ్యువెలర్స్ మనం ఈ రోజు అందరికీ కూడా అందుబాటులో ఉంచడం జరిగింది. ప్రత్యేకించి మన శ్రీకాకుళం జ్యువెలరీలో డిటిఎం అంటే డైమండ్ టెస్టింగ్ మిషన్ కూడా మనం పెట్టడం జరిగింది.
ఇదే మనలో బాగా పట్టుకో. మరి వెనకరా నువ్వు.
దేశవ్యాప్తంగా PMJ షాపు ముప్పై ఎనిమిదవ షాపు మేనేజింగ్ డైరెక్టర్ ఎండి కుశల్ గారికి మరియు డైరెక్టర్ ఆనంద్ గారికి, PMJ యాజమాన్యానికి, స్టాఫ్కి మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ, పత్రికా విలేకరులకు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు PMJ ముప్పై ఎనిమిదో షాపు ఓపెనింగ్ శ్రీకాకుళంలో జరగడం, దానికి నాకు పిలవడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఇక్కడ PMJ సర్వీస్ అంటే మాకు గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి ఉంది. ఇక్కడ అంటే గోల్డ్ మార్కెట్ అంతను చాలా బాగుంటుంది, నమ్మకంగా ఉంటుంది. మేమైతే ఇరవై ఐదు సంవత్సరాల నుండి ఇక్కడే ప్రతి వస్తువు తీసుకుంటున్నాం. తర్వాత ఇక్కడ పిఎంజేలో గోల్డ్ అదే diamond testing machine, gold testing machine ఉండడం గర్వకారణం. మనకు మంచి నచ్చిన వస్తువును కొనుక్కోవడానికి వీలుంటుంది. తర్వాత ఇక్కడ స్టాఫ్ కూడా వచ్చే కస్టమర్స్తో చాలా ఫ్రీగా ఉంటారు. మనకు అన్నీ కూడాను అర్థమయ్యేటట్టు చెప్తారు. PMJ శ్రీకాకుళంకి రావడం అక్కడ ప్రజల అదృష్టంగా అయితే నేను భావిస్తున్నాను. ఇన్నాళ్ళు వైజాగ్ వెళ్ళేవాళ్ళం, లేదంటే హైదరాబాద్ వెళ్ళేవాళ్ళం. ఇక్కడ స్టాఫ్ అందరితో నాకు పరిచయాలు ఉన్నాయి, అందరూ చాలా మంచి వాళ్ళు. తర్వాత వాళ్ళ షాప్కి ఇంకా ఇంకా అంచెలంచెలుగా పెరగాలని చూసే స్టాఫే కాబట్టి ఇంకా తొందరలో అమెరికా కూడా ఓపెన్ చేస్తున్నారట. అమెరికాలో కూడా ఓపెనింగ్ అవు అవబోతుంది. ఇలాంటి షాపును మనందరం ఆదరించి ఈ PMJ మరింత అంచెలంచెలుగా ఎదగాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మేనేజింగ్ డైరెక్టర్ కుషేల్ గారికి, స్టాఫ్కి అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియ.